అండ్ అందరికీ ఇంట్లో కరెంటు లేకున్నా కూడా మనం వంటలు చేయడం అయితే తప్పదు.
పనులుంటాయి, వంట పనులుంటాయి, అడుగు పెట్టిన కంచి అన్ని నువ్వంటాయి.
ఇంట్లో కరెంటు లేకుంటే అస్సలు ఉండలేరు, నిద్రపోలేరు.
చాతగాకపోయినా సాపేసి వండొద్దు, సత్తువ తెచ్చుకొని సాధించి తీరాలే.
కానీ మన ఆడవాళ్ళు వంట చేయండి అయితే కాలం గడవదు.
నీ ఈడు సేయకే బిడ్డో, మెట్లిరుంకుస్తూ బిడ్డ, జర్రయాదిలా జర్రయాదిలా జర్రయాది పెంచుకోవే బిడ్డో, అడుగు పెడుతుంది అత్తోరిల్లు.
నా బాధ ఏంటంటే మా ఆయన కోసం. ఎందుకంటే మా ఆయన నైట్ డ్యూటీ చేసి వచ్చాడు. కరెంట్ అయితే ఇప్పుడు ఆయన వచ్చి టిఫిన్ చేసి ఇట్లా పడుకున్నాడు, మొబైల్ చూస్తున్నాడు. కరెంటు పోయింది, సెవెన్ ఫిఫ్టీన్కి పోయింది కరెంటు. నైట్ డ్యూటీ చేసి వస్తాడు కదా, నిద్ర ఉండాలి. వాళ్ళు కంటి నిండా నిద్రపోయి డ్యూటీ చేస్తేనే కదా మనం కడుపు నిండా తినేది. వాళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే కదా మనం ఆరోగ్యంగా ఉండేది అని నా బాధ. ఇప్పుడు కూర వండుతుంటేనే నైన్ ఫిఫ్టీన్కి అయితే వచ్చింది. టూ అవర్స్ పోయింది కరెక్ట్గా, బరాబరి టూ అవర్స్గా కరెంటు పోయింది.
మన ఇంటి కాడోలే పొద్దెక్కి లేవొద్దు, సీకటి మోకన కిలి ఊకాలే.
ఇప్పుడు నిమ్మలం అనిపించింది. కరెంటు లేకున్నా ఇంటి నిండా పని చేసుకోవచ్చు, కానీ కరెంటు లేనిదైతే నిద్రపోలేరు.
పక్కింటి ఆళ్ళతో పంచాయతీలొద్దమ్మ, నోరున్న ఆడిదని ఊరంతా అంటారే.
కష్టం చేసేవాళ్ళు కష్టంలో కష్టం పొద్దంతా రాత్రంతా చేసే వాళ్ళకైతే కంపల్సరీ వాళ్ళకు రెస్ట్ ఇవ్వాలి.
అత్త వద్దన్న ఇంటికి బిడ్డో పోయి ముచ్చట్లు పెట్టకే బిడ్డ, జర్రయ్య.
కూర అయితే కంప్లీట్ అయిపోయింది. బాయ్ మరి.